ఓ
బాష్
చేయి కలిపే ఆ చలికాడి విడి వేరని నాకు అనిపించింది నమ్మకం కుదిరింది అన్ని కలిసొచ్చి
ఈ పిచ్చి మొదలై
మొదలయ్యింది పటానండి ప్రేమలో మరి ఎటో రకంగా ఉందిలే మరి
అదానండి ప్రేమలో మరి విఘోరంగా ఉందిలే ఇది. నిజంగా
ఈ చేతిలోన దాగి ఉంది వయస్కాంతము అది కూడా కాని పువ్వుకుంది మంత్రకాండకం ఏమిటి పరిస్థితి ఇద్దరు జీవకేతి వయసులోన ఉన్నోళ్ళకు తప్పదు స్థితి
ఆ పటానండి ప్రేమలో మరి
అఘోరంగా ఉందిలే మరి
నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా
ఓ
ఏ ప్రేమలో మరే ఘోరంగా ఉందిలే మరి
అబ్బాయి నా ఊరు పేరు అంటున్నావా
ఓయ్! ఆ.
నా ఊరు పేరు చెప్పాలంటే ఈ పది మందిలో నాకు చాలా సిగ్గు బాబు.
ఎప్పుడో మీ సిగ్గుగా సిగ్గు నీకు.
ఈ పది మందిలో బట్టలు ఇప్పేమని పిస్తారు కానీ నా ఊరు పేరు చెప్పనండి
నువ్వు నువ్వు బట్టలు ఇప్పేసి అనుకో, మన ఊళ్ళో ఎవరు ఉండరు మగవాళ్ళు తప్పరా?
అబ్బాయి, మరి నా ఊరు పేరు కావాలంటున్నావు కదా నేను ఇక్కడికి ఒక్కదాన్నే రాలా నేను మా అన్న ఇద్దరు కలిసి వచ్చాము మా అన్నని అడిగి ఆ తర్వాత పేరు చెప్పు అడుగుతున్నా ఓ అన్నయ్య.
ఆ. ఎవరు ఎవరు మీ అన్నయ్య ఎవరు మీ అన్నయ్య
ఏమో చెల్లెలా చెప్పు
బా వా- వా- వాడి కాడికి పో.
కాదురా ఈ నా భర్త ఎవడో వచ్చాడు.
నువ్వు ఆ, వచ్చి
నా ఊరు పేరు అడ్రస్ డోర్ నెంబర్ అంత కావాలంట
ఏమి
ఊరు పేరు అడ్రస్ డోర్ నెంబర్ అంత కావాలంట
అడ్రస్ చెప్పొద్దు కానీ డోర్ నెంబర్ చెప్పినావు అనుకో డోర్ పగిలింగేస్తాడు నెంబర్ చెప్పు
ఆ. ఆ. ఏం చెప్పాలా అబ్బాయి మా అన్నయ్య నా ఊరు పేరు చెప్పని చెప్పేసిన
చెప్పే తిని చేత్తో కొడతా దాంతో కొడతాం మరి
ఏయ్ చెప్తా అంటున్నా
మరి తెలుపు చెప్పు చెప్పు ఆ.
నా పేరు వచ్చేసి ముద్దుగా నైస్గా నాజోగ్గా ఏమంటారంటే
ముద్దుగా నైస్గా నాజోగ్గా ఏమంటారు ఆ?
తక్కువ అంటారు
నీ పేరు టక్కు అబ్బా నా పేరు ఎదురా నీ పేరు టక్కు నా పేరు సిక్కు.
ఆ. మరి మరి నా అది కూడా కాదులే
నాది కాదు ఆ, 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 ఆ.
నా పేరు వచ్చేసి ముద్దుగా నైస్గా నాజోగ్గా ఏమంటారంటే
ఏ నువ్వు మళ్ళీ ఇల్లు చదువులు ఇంటికి వెళ్తావు నాకు మళ్ళీ బాధ వేస్తుంది.
ఏమంటారంటే సురసుర జానా అంటారు
ఏయ్. ఓహో అంటే నీ పేరు నాజోగ్గా నైస్గా మళ్ళా పక్కా సురసుర జాన అంటారు నీ పేరు సురసుర జాన నా పేరు తెలుసురా దాని పక్క సరసరా జాన
సురసుర జానా మరి ఏ నాది అది కూడా కాదులే నా పేరు వచ్చేసి ముద్దుగా నైస్గా నాజోగ్గా సుస్మిత అంటారు
నాది కాదు పో ఆ, ముద్దుగా నైస్గా నాదోగా అంటే నీ పేరు సుస్మిత నీ పేరు సుస్మిత నా పేరు వచ్చినా నేను సుస్మిత
ఆ, ఏది? ఓని సాకల్లా బట్ట
మామూలు కాదు మా
పద్దునే కదా గుట్ల మూడు కూర్చున్నావు నాది అది కూడా కాదులే నా పేరు వచ్చేసి ఏమంటారంటే చిలకలూరు పేరు సీత అంటారు
ఆ ఊపేస్తా నాది కాదు ఆ, ఆ. చిలకలూరు పేట నీది చిలకలూరి పేట నీ చమ్రా లోట పక్కనే ఉంది పూల తోట మనం ఆడాలి ఒక ఆట మనకు ఒక దగ్గర పుడతాడు ఒక బేట వాడు పడతాడు మన ఊరి నోట మనకిద్దరు పెడతాడు ఒక చాట.
సీత. చెయ్యక్కరా మరి నీ పేరు ఏం పేరు
పేరు పడిపోయలే.
అత్తర సాయిబు
అంటే నీ పేరు అత్తర్ సాయివా
పఠాన్కి బచ్చే అంటే ఠకోర్ మీద పుల్లాయి ఏక మాతే దో బేటా
అంటే నీ పేరు అత్తర్ సాయివా
అత్తర సాయిబుది
ఏ
ఆ.
అంటే సాయివన్నా అవురా.
ఆ.